నుండి లూకా సువార్త 18వ అధ్యాయం 1వ వచనం. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. విసుకక ప్రార్థన చేసేవారిగా మనం ఉండాలంట. హల్లెలూయా. ఈరోజు మనము పనులు చేస్తూ, ఉద్యోగాలు చేస్తూ, వ్యాపారాలు చేస్తూ, పిల్లల్ని చూసుకుంటూ, కుటుంబంలో మరి ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నాం. ప్రార్థన అనేసరికి మనకేమవుతుంది? విసుగు కదా. కొంతమందికి చదువు అంటే ఇష్టం లేదు, విసుగు. కొంతమందికి ఉద్యోగం చేయాలంటే విసుగు. కొంతమందికి ఇంటి పని చేయాలంటే విసుగు. కొంతమందికి కొన్ని రకాలైన పనులంటే ఇష్టం ఉండదు, విసుగు చెందుతారు. కొంతమంది వ్యక్తులు మాట్లాడితే మనకు విసుగుగా ఉంటుంది, వినబుద్ధి కాదు. అదే రీతిగా యేసుక్రీస్తు ప్రభు అంటాడు, ప్రార్థన చేయడంలో కూడా మనకు విసుకుందంట. ప్రార్థన సరియైన రీతిలో చేయలేకపోయి విసుగుపోతున్నాం. కాబట్టి ఈ ఉదయకాలం దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. విసుకక మనము నిత్యము ప్రార్థన చేసేవారిగా మనం ఉండాలని దేవుడు ఒక ఉపమానం చెప్తూ ఉంటున్నాడు. దేవునికి భయపడకయు మనుషులకు లక్ష్య పెట్టకయు నుండి ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉన్నాడు. న్యాయము తీర్చేవాడు, జడ్జి లేక లాయర్, న్యాయం చెప్పేవాడు. ఆయన దేవునికి భయపడ్డంట, మనుషుల్ని లక్ష్య పెట్టడు. ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉంది. ఆ విధవరాలు ఆయన యొద్దకు వచ్చి ప్రతివాదికిని నాకును న్యాయము చేయమని ఆయన అడుగుతూ ఉంది. కానీ ఈ యొక్క న్యాయాధిపతి దేవునికి భయపడడు, మనుషుల్ని లక్ష్య పెట్టడు కదా, ఎవరిని కేర్ చేయడు. ఆమెను కూడా ఆయన పట్టించుకోలేదు. నిర్లక్ష్యమైన స్వభావము కలిగి ఆయన ఆమెను పట్టించుకోలేదు. కానీ ఈ యొక్క స్త్రీ ఒక విధవరాలు, భర్త లేడు, ఆదరవు లేదు, ఎవరు సహాయం లేదు, ఎవరు తోడ్పాటు లేదు. ఈమె ఒంటరిగా తరచుగా ఆ న్యాయాధిపతి దగ్గరికి వస్తూ ఉంది, అడుగుతూ ఉంది, గోజాడుతుంది.
ఒకరోజు కాదు, 2 రోజులు కాదు, 3 కాదు, ఎన్ని రోజులు ఆ రీతిగా ఆయన దగ్గరకు వచ్చిందో మనకైతే తెలియదు. కానీ చాలా కాలము ఆమె న్యాయాధిపతి దగ్గరికి వస్తూ వెళ్తూ ఉంది. కానీ పరిష్కారం ఏమీ లేదు. ఆ పరిష్కారం లేదని ఆమె విసుగు చెందక తరచుగా ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి కనిపిస్తుంది. అయ్యా, నాకు నా ప్రతివాదికి న్యాయము చేయవా? నా సమస్యకు పరిష్కారము చెప్పవా? నా సమస్య నుంచి నాకు విముక్తి కావాలి, నువ్వు నాకు సహాయం చేయి, నా ప్రతివాది దగ్గర నాకు న్యాయము కావాలి, ఓ న్యాయాధిపతి నాకు హెల్ప్ చేయి, నాకు సహాయం చేయి అని తరచుగా తరచుగా విసుకక వస్తూ ఉందంట. హల్లెలూయా. నా ప్రియ సోదరుడ సోదరి, ఒకరోజు తొందర పెడుతుంది ఆమె ప్రతిరోజు వచ్చి. అప్పుడు అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఈ రీతిగా అనుకున్నాడంట, నేను మనుషులకు భయపడిన దేవుని లెక్క పెట్టను, కానీ ఈమె నన్ను తొందర పెడుతుందే, ఈమెకు నేను ఏ రీతిగా అయినా న్యాయం చేయాలి అనే ఆలోచన అతనికి వచ్చింది. నా ప్రియ సోదరుడా సోదరి, దేవుని బిడ్డ, దేవుని బిడ్డలైన మనము ప్రార్థన అంటే విసుగు చెందుతూ ఉన్నాం. ప్రార్థనకు మనము సమయాన్ని ఇవ్వలేకపోతూ ఉంటున్నాం. ప్రార్థన అంటే నిర్లక్ష్య స్వభావము కలిగిన వారిగా ఉంటున్నాం. ఏదోలే ఈరోజు అడిగి రేపు మర్చిపోతూ ఉన్నాం. కానీ ఆ రీతిగా కాకుండా నీ సమస్య ఏదైతే ఉందో దానికి పరిష్కారం వచ్చేంత వరకు నీవు నీ దేవుని దగ్గర మొరపెట్టే బిడ్డగా ఉండాలా. విసుకక. ప్రార్థనకు జవాబు రాలేదంటే విసుగు. మనం అడిగినవి దేవుడు ఇవ్వలేదంటే ప్రార్థన ఆపేస్తాం, విసిగిపోతాం. కానీ దేవుడు తాను ఏర్పరచుకుని వారు దివారాత్రులు తన్ను గురించి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? దేని కొరకైతే దేవుని దగ్గర నువ్వు అడుగుతూ ఉంటున్నావో, దివారాత్రములు నువ్వు దేని గురించి అయితే ప్రార్థన చేస్తున్నావో, తాను ఏర్పరచుకొనిన బిడ్డలు దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు, విసుకక అడిగినప్పుడు దేవుడు న్యాయము చేయడా? ఖచ్చితంగా చేస్తాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున విసిగిపోయి అడగడం మానేశావేమో, నిరాశతో ఉన్నావేమో, ప్రార్థన చేయలేని పరిస్థితిలో ఉన్నావేమో, దిగులుగా ఉన్నావేమో, ఇబ్బంది పడుతున్నావేమో, నీకు పరిష్కారం లేదని బాధపడుతూ ఉన్నావేమో. నా దేవుని బిడ్డ, ప్రియ సంగమా, తాను ఏర్పరచుకొనిన బిడ్డలు దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆలకించి జవాబునిచ్చే దేవుడైటున్నాడు. కాబట్టి నువ్వు దేని కొరకు ప్రార్థిస్తున్నావు? నీ భర్త రక్షణ కొరక? నీ పిల్లల రక్షణ కొరక? నీ యొక్క అప్పులు తీరాలనా? నీ సమస్యలకు పరిష్కారం రావాలనా? బలహీనతలో వ్యాధిలో ఉన్నావని నువ్వు ప్రార్థన చేస్తున్నావా? జవాబు రాలేదని ఆపివేయొద్దు, విసుక్కోవద్దు. నిత్యము దేవుని సన్నిధిలో మొరపెట్టు, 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 మొరపెట్టి ఆయన అడుగు. ఆయన తాను ఏర్పరచుకొని తన బిడ్డలకు త్వరగా న్యాయము చేస్తాడు. నీ యొక్క ప్రాబ్లంను సాల్వ్ చేసి నీకు న్యాయమును అనుగ్రహించే దేవుడు అయిటున్నాడు. హల్లెలూయా. ఈ యొక్క వ్యక్తి విసుకక, ఈ స్త్రీ అడిగింది, ఆ రీతిగా విసుకక దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థనలో కనబడు. దేవుని సన్నిధిలో దేవునితో సహవాసము చేయి, దేవుని అడుగు, దేవా నాకు పరిష్కారం, దేవా నాకు పరిష్కారం, మంచి ఉద్యోగం రావాలని ప్రార్థన చేస్తున్నావేమో, విసుకద్దు. మంచిగా జీవిత భాగస్వామి రావాలని ఆశపడుతున్నావేమో, విసుకవద్దు, ప్రార్థన చేయి. నువ్వు ఏ స్థితిలో ఉన్నావు ఆ స్థితిలో విసుక్కోకుండా దేవుని సన్నిధిలో నిత్యము ప్రార్థన చేయి. అన్యాయస్తుడైన న్యాయాధిపతియే ఆ విధవరాలకు మరి పరిష్కారము చేయాలని నిర్ణయించుకున్నప్పుడు మన జీవము కలిగిన దేవుడు, నిన్ను నన్ను ఏర్పరచుకున్న దేవుడు, నిన్ను నన్ను పేరు పెట్టి పిలిచిన దేవుడు, నిన్ను నన్ను హత్తుకున్న దేవుడు, నిన్ను నన్ను రక్షించిన దేవుడు, నిన్ను నన్ను ఆదరించిన దేవుడు, నిన్ను నన్ను బలపరిచిన దేవుడు, నీకు నాకు కృప చూపిన దేవుడు, పాపం నుండి శాపం నుండి బయటికి తీసుకొచ్చిన దేవుడు, నిత్య జీవమునకు వారసులుగా మనల్ని చేసిన దేవుడు మన ప్రార్థనలకు జవాబును ఇస్తాడు. హల్లెలూయా. విసుక్కోవద్దు, విసకద్దు, ప్రార్థన మాత్రము చేయి. హల్లెలూయా. ప్రార్థన జయమునిస్తుంది, ప్రార్థన మార్గమును సరళము చేస్తుంది, ప్రార్థన మనకు బలము, ప్రార్థనే మనకు జయము ఇచ్చేది. కాబట్టి విసుకక నిత్యము ప్రార్థన చేయి. నీ యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటికీ పరిష్కారం ఆయనే. ఆయన తప్పకుండా నీకు సహాయము చేసి నిన్ను దీవించి నిన్ను ఆశీర్వదిస్తాడు ఖచ్చితంగా. హల్లెలూయా. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.